Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం 12 రాసులకి సంబంధించిన ధనాకర్షణ యంత్రాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ పరంపరలో ఇప్పుడు కన్యా రాశి వారికి సంబంధించిన యంత్రాన్ని మీకు అందించబోతున్నాను. ముందు వీడియోల్లో చెప్పినట్టుగానే ఒక భూర్జపత్రం కానీ ఒక తెల్ల కాగితం కానీ తీసుకోండి. అదేవిధంగా కుంకుమ పువ్వు, పాలు. ఈ కుంకుమ పువ్వుని పాలలో నానబెడితే దానిని నూరితే ఒక రసం వస్తుంది. ఒక దానిమ్మ పుల్లతోటి ఆ రసంతో ఇప్పుడు చెప్పబోయే యంత్రాన్ని భూర్జపత్రం మీద కానీ తెల్ల కాగితం మీద కానీ లిఖించాలి. ఎలా? ఒక చతురస్రం, ఒక స్క్వేర్ గీయండి. దానిలో నిలువుగా 2 గీతలు, అడ్డంగా 2 గీతలు గీయండి. మొత్తం 9 గడులు ఏర్పడతాయి. పైన 3, మధ్యలో 3, కింద 3, మొత్తం 9 గడులు ఏర్పడతాయి. ఆ 9 గడుల్లో ఒక్కొక్క దానిలో ఒక్కొక్క అంకెను నింపాలి. ఇప్పుడు ఆ గడులలో నింపవలసిన అంకెలు ఏమిటో చెప్తాను, శ్రద్ధగా చూడండి. పైనున్న 3 గడులలో మొదటి గడిలో 8, రెండవ గడిలో 1, మూడవ గడిలో 6, 8 1 6. మధ్యనున్న 3 గడులలో మొదటి గడిలో 3, రెండవ గడిలో 5, మూడవ గడిలో 7, 3 5 7. ఇక అట్టడుగునున్న గడులలో మొదటి గడిలో 4, రెండవ గడిలో 9, మూడవ గడిలో 2, 4 9 2. వరుస ఎలా ఉంటుంది? 8 1 6, 3 5 7, 4 9 2, ఈ విధంగా ఉంటుంది. ఈ యంత్రాన్ని తయారు చేసుకోవాలి. ఎదురుగా ఒక పీట, దానిపై తెల్లని వస్త్రం, దాని మీద ఒక ప్లేట్, స్టీల్ ప్లేట్లు వాడకండి, లేదా చిన్న బియ్యపు కుప్ప పోయండి. దాని మీద ఈ యంత్రాన్ని ఉంచండి. ఈ యంత్రానికి పంచోపచార పూజ చేయండి. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించండి. నైవేద్యం తీపి పదార్థం ఏదైనా సరే. ఈ విధంగా పంచోపచార పూజ చేసిన తర్వాత ప్రాణప్రతిష్ఠ చేసిన స్ఫటికమాలతో కానీ తామరపూసలమాలతో కానీ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 11 మాలలు జపించండి. 11 మాలలు జపించండి. ఏమిటా మంత్రం? ఓం శ్రీం ధనం దేహి స్వాహ. ఓం శ్రీం ధనం దేహి స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని 11 మాలలు జపించిన తర్వాత ఆ భూర్జపత్రాన్ని కానీ కాగితాన్ని కానీ రౌండ్గా చుట్టి ఒక తాయెత్తులో పెట్టుకోండి. ఆ తాయెత్తుని మెడలో ధరించండి లేదా కుడి జబ్బకు ధరించండి. ఈ విధంగా చేయడం వల్ల కన్యారాశి వారికి ఒక సంవత్సర కాలం ఆర్థికమైన ఇబ్బందులు తొలగుతూ ఉంటాయి.
సాంసారికమైన కష్టాలు తొలగుతూ ఉంటాయి. ఆర్థికంగా వెసులుబాటు ఏర్పడుతుంది. ముందు వీడియోల్లో చెప్పినట్టుగానే ఈ యంత్రం ఒక సంవత్సర కాలం దాని ప్రభావాన్ని చూపిస్తుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇదే యంత్రం ఉంటుంది. కానీ అప్పటి గ్రహస్థితులను అనుసరించి మంత్రం మారవచ్చు. అప్పుడు అందించే మంత్రాన్ని వినియోగించి మళ్ళీ ఇదే యంత్రాన్ని తయారు చేసుకుని మరొక సంవత్సర కాలం ఆర్థికమైన ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కనుక కన్యారాశి వారు ఈ ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాము. స్వస్తి.